అందుకే నేను మనవి చేసేది ఏమిటంటే, తమ ఎస్టేట్కి వెళ్తే ప్రకృతిని పరిశీలించినట్టు ఉంటుంది, మన ఎస్టేట్ను చూసినట్టు ఉంటుంది.
అవును, ఎస్టేట్లో మన వాళ్ళందరూ నా రాక కోసం ఎదురు చూస్తున్నారని ధర్మయ్య తాత కూడా చెప్పాడు. మిస్టర్ కనకారావు, నువ్వు కూడా నాతో రా.
మీ సెక్రటరీ జయ ఉండగా నేను ఎందుకు సార్? అదీ కాకుండా ఇక్కడ మన ఆఫీసులో పని కూడా చాలా ఎక్కువగా ఉంది.
అవును ఈశ్వర్, వీరు లేకపోతే పెళ్ళైన ఇల్లులాగా మన ఆఫీస్ అంతా నిద్రపోతూ ఉంటుంది. అవునా మిస్టర్ సునకారావు?
ఏమిటి, నా పేరు సునకారావా?
ఏదో పొరపాటుగా అనేశానయ్యా. అసలు నీ పేరు మిస్టర్ సునకారావు కదూ?
కాదు, Kanakarao. Kanakarao.
Noted, well noted. నువ్వు ఆరు అడుగులు కదూ? ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల పెళ్లి కూతుళ్ళు ఆరుగురు ఈ సంచిలో వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. కనీసం వాళ్ళల్లో ఒక్కళ్ళైనా పెళ్లి చేసుకుని పుణ్యం కట్టుకోరాదు మిస్టర్ సునకారావు. Sorry Kanakarao.
భలేవాడేరా. చూడు రాజు, నువ్వు కూడా మాతో వస్తున్నావుగా?
No no, impossible.
ఏరా?
చూడరా ఈ సంచి అంతా ఎలా తడిసిపోయిందో.
ఎవరు తడిపారు?
ఈ ఆల్బమ్ లో ఉన్న పెళ్లి కాని ఆడపిల్లలు, మగపిల్లలు వాళ్ళంతా పెళ్లిళ్ళు కాక ఈ మధ్య నేను సంబంధాలు చూడటం మానేశానుగా. వాళ్ళు పేతాసు సాంగులతో ఏడ్చి ఏడ్చి ఆ కన్నీళ్లతో ఈ సంచి అంతా తడిపేశారు. ఒరేయ్, కనీసం ఈ సంచిలో ఉన్న వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి నీతో సెటిల్ అయిపోతాను రా, ప్రామిస్.
ఓకే
ఓకే, టాటా. వస్తాను మిస్టర్ సునకారావు.
చూడు మేనేజర్, నేను జయ ఎస్టేట్ చూడడానికి పెడుతున్నాను. కార్ రెడీ చేయి.
Yes sir.
చిన్నబాబు గారు వస్తున్నారు, తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. నమస్కారం బాబు.
నమస్కారం తాత.
దండాలు బాబు గారు.
నమస్కారం.
రావయ్యా, ఫోటో తీవయ్యా తొందరగా.
Ready ready. Dharmaiah తాత, ఈయనెవరు?
తిరుపతయ్య గారని పంచాయతీ అధ్యక్షులు.
ఆయ్, ప్రెసిడెంట్ అంటారులేండి.
మంచి పలుకుబడి ఉన్న మనిషి.
ఆయ్, నేము గేము చాలా ఉందయ్యా. అయ్యా, మీరు లండన్లో చదువుకున్నారని మా ధర్మయ్య అంటుంటేవాడు, అక్కడ ఎన్నో క్లాస్ వరకు చదువుకున్నారయ్యా. ఏ చదువు గురించి అడగకూడదా? ధర్మయ్య, ఇదేంటిది? అయ్యగారిని గురించి ఏంటేంటో చెప్పా, కానీ ఇదేంటి ఈయన పెళ్ళాంతో పాటు దిగబడ్డారే?
నాకు అది అర్థం కావడం లేదు. అయ్యగారు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారో ఏమిటో.
తిరుపతయ్య గారు, మీరు ఊహించింది చాలా పొరపాటు. ఆమె నా సెక్రటరీ. నాకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు. ఆప్తులైనా మిత్రులైనా మీరే. మీకు తెలియకుండా, మీ దీవెనలు పొందకుండా నేను ఏ పని చేయను. ఆఖరికి నా పెళ్లి కూడా అంతే.
నన్ను మన్నించండి బాబు, మిమ్మల్ని తప్పుగా భావించాను.
పర్వాలేదు తాత, ఈ రోజు నుంచి నన్ను కూడా మీలో ఒకటిగా అనుకోండి.
బాబు, విషయాన్ని తీసుకోండి. సాయంకాలం ఎస్టేట్ చూసి వద్దాం.
సాయంత్రం వరకు ఎందుకు తాత, ఇప్పుడే చూసొద్దాం. పద Jaya, you go and take rest. Tirupati గారు వస్తానండి. వస్తానమ్మా, వస్తానయ్యా. తాత కారెక్కు.
అది చూడండి, అదంతా మందే. అదేమో అమ్మకానికి వచ్చింది, అది కూడా కొంటే బాగుంటుంది. క్రితం సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఉంది బాబు. ధరలు కూడా బాగా పెరిగాయి.
సార్, ఎస్టేట్ చూసారా? అంత బాగుందా?
చాలా బాగుంది. మన ధర్మయ్య తాత ఎస్టేట్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. సరే కంజయ్య, ఈవేళ నాకు చాలా బడలిగ్గా ఉంది. నా పడక ఎక్కడ ఏర్పాటు చేశావు?
మన ఇద్దరి వసతి మేడ మీద ఏర్పాటు చేశాను.
No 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 no, నేను మేడ మీద, నువ్వు అవుట్ హౌస్లోను.
నేను మిమ్మల్ని విడిచి ఒంటరిగా ఉండాల్సిందేనా?
కొన్ని సందర్భాల్లో, అందులోనూ రాత్రులు తప్పనిసరిగా విడిగా ఉండాల్సిందే.
నేను మీ సెక్రటరీనని
కావచ్చు, కానీ నువ్వు ఒక యువతివి కూడా.
నేనంటే మీకు నమ్మకం లేదా?
నమ్మకం వేరు, లోకం తీరు వేరు. ఒక యువతి ఒక యువకుని దగ్గర సెక్రటరీగా పనిచేయడం అనేది నమ్మకం. అవసరం లేనప్పుడు విడిగా ఉండడం అనేది లోకం తీరు, అంతే. అది సరే, ఇంతకు ముందే మన ఇద్దరి గురించి బయట అందరూ ఏం మాట్లాడుకున్నారో విన్నావుగా?
లోకులు కాకులు నోరుంది కాబట్టి రకరకాలుగా మాట్లాడుకోవడం సహజం.
కళ్ళున్నాయి కాబట్టి అనుమానించడం కూడా సహజమే.
అంతరాత్మ అంటూ ఉన్నప్పుడు
వదంతులు వచ్చేవి నోటి నుంచి కానీ అంతరాత్మ నుంచి కాదు. చూడు జయ, నువ్వంటే నాకు చాలా గౌరవం. ఆ గౌరవాన్ని నువ్వు కూడా దక్కించుకుంటే బాగుంటుంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు. Good night.
Hello, జయ, గురుడు వల్ల పడ్డాడా?
నేను జయని. లేదన్నయ్య, నేను మాత్రం అవుట్ హౌస్ లో పడిపోయాను. తనతో పాటు ఉండనివ్వలేదు.
My dear sister, వల విసిరితేనే చేపలు పడతాయి, చూపు విసిరితే అర్థం చేసుకో. నువ్వు మేనకగా అవతారం దాల్చకపోతే నా జీవితం అంతా మేనేజర్ గిరితోనే ఏడుస్తుంది.
అన్నయ్య, ఒక ఐడియా. ఏదో విధంగా నన్ను ఈశ్వర్ని ఒంటరిగా కొన్నాళ్ల పాటు ఒక బంగ్లాలో బంధించేసి అక్కడ తినడానికి పడుకోవడానికి అన్ని ఏర్పాటు చేసి వదిలేస్తే తర్వాత ఆ విశ్వామిత్రుడు ఈ మేనక వల్ల పడేటట్టు చేస్తాను.
బ్రహ్మాండమైన ఐడియా సిస్టర్. నువ్వన్నట్టే అన్ని ఏర్పాట్లు చేస్తాను. రేపు సాయంకాలం నువ్వు అతన్ని కారులో తీసుకుని మన ఎస్టేట్ తోటల్లో ఏడవ మలుపు దగ్గర కాస్త స్లోగా పోతూ ఉండు. తక్కినవన్నీ నేను చూసుకుంటాను.
ఓకే,
జగ్గా, మన ఎస్టేట్ పొలిమేర దాటాక ఏడవ మలుపు దగ్గర ఒక బంగ్లా ఉంది తెలుసా? తెలుసు సార్. ఇప్పుడు అది ఖాళీగా ఉంది. ఇదిగో ఆ బంగ్లా తాలూకు తాళం చెవులు, ఖర్చుకు కావలసిన డబ్బు. ఆ బంగ్లాలో ఒక కుటుంబానికి కావలసినంత తిండి గట్రా సమస్తం ఏర్పాటు చేయండి. మీరు మాత్రం ఏడవ మలుపు దగ్గర పొంచి ఉండాలి. మా proprietor A P N fifteen fifty nine number కారులో ఒక అమ్మాయితో పాటు వస్తూ ఉంటారు. మీరు ఆ కారు ఆపి వాళ్ళిద్దరినీ అతి జాగ్రత్తగా తీసుకెళ్లి బంగ్లాలో బంధించేసి మీరు పారిపోండి. మిగతా విషయాలు నేను స్వయంగా చూసుకుంటాను. ఓకే?
వచ్చేస్తున్నాను సార్.
అబ్బబ్బబ్బా, ఎంతసేపు?
ఈ కాలం ఆడపిల్లలంతా ఇంతే బాబు. అద్దం ఆయాసపడి గడియారం మూర్చిపోయినా సరే వాళ్ళ సింగారింపు మాత్రం పూర్తి అవ్వదు.
సరే, నే పెడుతున్నా.
ఛే, కాస్త వెయిట్ చేస్తే ఈ సొమ్మేం పోయిందో. ఈ కాలపు మగవాళ్ళంతా ఇంతే.
ఇంతసేపు మీకోసం ఎదురు చూశారమ్మా.
కాస్త ఆలస్యం అయిందో లేదో తుర్రుమన్నారు. అవును, ఎక్కడికి వెళ్తామని చెప్పారు?
నాతో ఏం చెప్పలేదమ్మా.
నాగరాజా, నా పెళ్లి చేయాలని తాతయ్య సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఆ వచ్చే వరుడు ఎలాంటి వాడో నాకేం తెలియదు కదా. నువ్వు సర్వాంతర్యామివి, నీకు తెలియంది లేదు. నువ్వు అవునన్న మనిషినే నేను పెళ్లి చేసుకుంటాను. ఆయన ఎలా ఉంటారో, ఎక్కడుంటారో ఆ దారి నువ్వే చూపించాలి స్వామి. ఏమిటి జవాబు చెప్పకుండానే వెళ్ళిపోతున్నావే? అంటే నీతో రమ్మంటున్నావా? సరే, వస్తున్నాను.
సారీ, నిన్ను ప్రాణాలతో వదలను చూడు. అరే, కారు కూడా స్టార్ట్ అవటం లేదే. అరే, ఎక్కడా కనిపించదేమిటి? సరే, ఇంజిన్ కూడా బాగుంది, తోయటానికి కూడా ఎవరు లేరే ఇక్కడ. ఏ బుల్లమ్మా బుల్లమ్మా,
ఏం బుల్లోడా, ఒళ్ళేమైనా తిమ్మిరిగా ఉందా? బుల్లెమ్మ గిల్లమ్మ అంటున్నావు? నా పేరు పార్వతి.
అయ్య బాబాయ్ పార్వతే. చూడండి పార్వతీదేవి గారు, మీకేం అభ్యంతరం లేకపోతే కాస్త మా రథాన్ని తోస్తారా?
ఏమండి, ఈ జగన్నాథ రథం తోస్తే గాని కదలదా?
<laughs>
చూడబోతే పెద్ద ఓడలా ఉంది, కదలటానికి మన్ను తిన్న బురదగుడ్డ అయిపోయిందా?
అబే, మీ లోకానికి వచ్చిందిగా, శాపం తిని రాయి అయిపోయింది.
అయితే వెంటనే ఒక గాడిదను కొనుక్కుని తిరుగు ప్రయాణం కట్టండి.
ఏ
ఆ చాలించవయ్యా. ఏవయ్యా, ఈ రథం ఖరీదెంత?
ముప్పై వేలు.
ముప్పై వేల? ముప్పై వేలకు రథం కొనుక్కుని దాని పక్కన ముప్పై రూపాయలకు ఒక జీతగాన్ని పెట్టుకుంటే నీ సొమ్ము అరిగిపోతుందా తరిగిపోతుందా? చూడబోతే ఒట్టి పిసనారి పుల్లేలా ఉన్నావే. చిచి, నీలాంటి వాడికి చచ్చినా సాయం చేయకూడదు.
ఏ బులమా బులమా, I mean Parvathamma, నువ్వు వెళ్ళేది ఎస్టేట్ బంగ్లా వైపేగా?
ఏమిటి? ఆ ఎందుకు?
మరేం లేదు, ఆ బంగ్లాలో ధర్మయ్య తాత అనే అతను ఉంటాడు. అతనితో చెప్పు మీ చెన్నయ్య గారు వచ్చారు, మధ్యదారిలో కారు ఆగిపోయిందని చెప్తే మనుషులు పంపిస్తాడు.
ఏమిటి, మీరు చిన్నబాబు గారా?
అవును.
నన్ను మన్నించండి చిన్నబాబు గారు.
అరే రే, ఇదేమిటి? లే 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 లే.
ఆ ధర్మే మనవరాలు నేనేనండి. తమరెవరో తెలియక నోటికొచ్చినట్లు వాగాను, నన్ను మన్నించండి. తాతయ్యతో కూడా చెప్పకండి చిన్నబాబు గారు. తమరి కారులో దర్జాగా కూర్చొని చిన్నబాబు గారు, నేను మైల్ దూరమైనా సరే తోసిపోతాను.
పర్వాలేదు పర్వాలేదు.
మీరేం మాట్లాడకండి. కాలు కింద పెట్టని కోటీశ్వర్లు చల్లో నిలబడితే మీ ఒళ్ళేమవుతుంది. తమరి కారులో కూర్చోండి.
అది మరే.
కూర్చోండి చిన్నబాబు గారు, కూర్చోండి.
అబ్బా, స్టార్ట్ అయింది. చాలా thanks Parvati. Parvati, Parvati.
ఇదిగో ఇక్కడున్నానండి. అయ్యో, ఇటు రాకండి.
ఏం పార్వతి, ఏమైంది?
మీ కారు తోసినందుకు ప్రతిఫలం.
అయ్యయ్యో, చిరిగిపోయిందే. ఓ, I'm sorry. ఇదిగో.
కోటు తీసి నాకిచ్చేశారు, మరి మీకు చలేదు?
ఈ పరిస్థితుల్లో నీకంటే నాకు చలి ఎక్కువ. I'm sorry Parvati, చూడకుండా కారు స్టార్ట్ చేశాను.
పర్వాలేదండి.
సరే కానీ నిన్ను మీ ఇంటి దగ్గర వదిలేడతాను, రా కారెక్కు.
అయ్యో వద్దండి, ఎవరైనా చూస్తే బాగుండదు.
ఓహో, కోటు వేసుకుని రోడ్డు మీద నడిచి వెళ్తే బాగుంటుంది. మాట్లాడకుండా కారెక్కు, మీ తాత అడిగితే నేను చెప్తానులే. రారా రారా. చూడు పార్వతి, నేనేం డ్రైవర్ అనుకున్నావా? ముందెక్కు.
తలుపు.
కమా.
అదిగో ఏపీఎన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ నైన్.
అరే ఏ మిస్టర్, ఏమైంది?
ఏం కాలేదు.
ఎవరు మీరంతా?
ఎక్కు కారులో.
కారులోనేగా?
మీరు చెప్పేదంత నిజమేనా?
ఆయ్, సాక్షాత్ ఈ రెండు పాపిష్టి కళ్ళతో చూశానయ్యా. పార్వతి చిన్నయ్య గారు పక్కన కోటేసుకుని కూర్చొని పోతూ ఉంటే చూశాను చూశాను చూశాను.
రాని, దాని పని చెప్తాను.